శ్రీమాత్రే నమః. నేను ఎప్పుడు మాస శివరాత్రి అభిషేకం గురించి, నవావరణ అర్చన గురించి చెప్తూ ఉంటాను కదా. పదే పదే నేను ఎందుకు చెప్తానో తెలుసా? కష్టం వచ్చిన వాళ్ళకి, బాధ వచ్చిన వాళ్ళకే దాని విలువ తెలుస్తుంది. మనం సంతోషంగా ఉన్నంతసేపు, ఎగిరెగిరి పడుతున్నంతసేపు భగవంతుడి విలువ తెలియదు. మనం భగవంతుడి పాదాలు పట్టుకోవాలని కూడా అనుకోం. అలా అంటే కష్టం రావాలని కాదు నా ఉద్దేశం. నిజంగా బాధలో ఉన్న వాళ్ళకే వాటి విలువ తెలుస్తుంది. ఒక ఆయన నాకు కామెంట్ పెట్టారు. ఆయన పెట్టిన కామెంట్ ఏంటో తెలుసా? నాకు చాలా డబ్బు ఉందండి, నేను ధనవంతుణ్ణి. ధనవంతుణ్ణి నేను ఎందుకు చెప్తున్నాను అంటే, నాకు ఏదైనా ఆర్థికంగా కష్టాలు వచ్చేసాయేమో అని మీరు అనుకుంటారేమో అని ముందుగా నేను ఈ మాట చెప్తున్నాను. చాలా డబ్బుంది కానీ మనశ్శాంతి అనేది లేదు. 15 ఏళ్ల నుంచి నేను తీవ్రంగా బాధపడుతున్నాను. ఎన్ని కష్టాలు అంటే చుట్టూతా కష్టాలే. డబ్బు ఒకటే ఇచ్చాడు దేవుడు, మిగతా అన్నింటినీ తీసేశాడు. దాని నుంచి ఎలా తప్పించుకోవాలి అనేది నాకు అర్థం కాలేదు. ఎవరు ఏ పరిహారం చెప్పినా దాన్ని నేను చేసేసాను. అయినా సరే దాని నుంచి బయటపడే ఒక్క మార్గం కూడా నాకు కనిపించలేదు. నాకు అనుకోకుండా మీరు చేసిన వీడియో ఒకటి కనిపించింది. 2 సంవత్సరాల క్రితం మీరు ఒక వీడియో చేశారు. శంకర మఠంలో గర్భాలయంలో పరమాచార్య స్వామి వారు కనిపించారని వీడియో పెట్టారు కదా. ఆ వీడియో నేను మొదటిసారి చూశాను. మీ వీడియో చూడడం అదే మొదటిసారి. చూసిన తర్వాత వరుస పెట్టి మీరు శంకర మఠం గురించి పెట్టిన ప్రతి వీడియో చూశాను. నాకు అప్పుడు అనిపించింది, నేను ఇన్నాళ్లుగా బాధపడుతున్నాను కదా, ఒక్కసారి అక్కడికి వెళ్ళి నా ప్రయత్నం చేస్తే నాకున్న కష్టం తీరిపోతుందేమో అని అనిపించింది. నేను అక్కడికి వెళ్ళాను. నవావరణార్చన చేయించుకోవటంతో పాటుగా ప్రతి నెల మాస శివరాత్రి కూడా నేను అభిషేకం చేయించుకుంటూ, పొద్దున్నేమో విష్ణు సహస్రనామ స్తోత్రము, సాయంత్రమేమో శివ సహస్రనామ స్తోత్రం చదువుతూ వీలైనంత వరకు నేను నా శరీరంతో నాకు దగ్గరగా ఉన్న ఆలయాల్లో సేవ చేశాను. అలా సేవ చేస్తున్నప్పుడు నేను తెలిసిన వాళ్ళు చాలా మంది అన్నారు, అదేంటండి బాబు మీకు ఈ కర్మ పట్టిందేంటి, మీరు ఇలా చేస్తున్నారేంటి అని అన్నారు. అప్పుడు నేను చెప్పేవాడిని వాళ్ళకి, ఇది కర్మ కాదు, నా కర్మ తీరడానికి నేను చేస్తున్న కర్మ ఇది అని చెప్పానమ్మా. నిజంగా సంవత్సరంన్నరగా ఏ ఒక్కరోజు నేను దేవాలయంలో సేవ చేయటం మానేయటం కానీ, ప్రతిరోజు మీరు చెప్పిన విధంగా నేను విష్ణు సహస్రనామము, శివ సహస్రనామము చదవడం మానేయడం కానీ నేను చేయలేదు. ప్రతి నెల అభిషేకం చేయించుకుంటూ నవావరణార్చన చేయించుకున్నానమ్మా. నేను ఒకటే చేశాను. ఇదివరకు నా ఆలోచన విధానం ఎలా ఉండేది అంటే, నా కష్టం తీరడానికి నేను ఇది చేస్తున్నానని చేశాను ఏ పరిహారమైనా సరే. కానీ మీ వీడియోస్ చూసిన తర్వాత నాకు ఏది మంచో అది చేయి భగవంతుడా అని చెప్పి భగవంతుడికే నేను వదిలేశానమ్మా. నేను ఎప్పుడైతే వదిలేశానో అప్పుడే భగవంతుడు పట్టుకున్నాడు. నిజం మీరు చెప్పేది, మనం వదిలేస్తేనే భగవంతుడు పట్టుకుంటాడు అని మీరు అంటారు కదా, నిజం అలాగే నాకు జరిగింది నా జీవితంలో అని చెప్పి ఆయన రాశారనమాట. ఆయన రాస్తూ అన్నారు, నేను అనుకునేవాణ్ణి డబ్బుంటే అన్నింటినీ సంపాదించేసుకోగలము అని అనుకునేవాణ్ణి. నిజంగా చాలా మూర్ఖత్వంగానే నేను ఉండేవాణ్ణి. కానీ డబ్బుతో ఏది రాలేదు, ఏది కొనలేము. నిజంగానే డబ్బు ఉంటే జీవితం చాలా సంతోషంగా గడపగలము అని అనుకుంటే నాకు బోలెడంత డబ్బు ఉంది, కానీ మనశ్శాంతిని తీసేశాడు.
కానీ ఇప్పుడు నాకు మార్గం కనిపించింది అని. ఆయనకు వచ్చిన కష్టం ఏంటో తెలుసా? చాలా సంవత్సరాల తర్వాత, అంటే 30 సంవత్సరాల వయస్సు ఆయనకు ఉన్నప్పుడు ఆయనకి వివాహం జరిగి ఒక కూతురు పుడితే వాళ్ళిద్దరూ విడిపోయారట. ఒక చిన్న మాట పట్టింపుకి 15 సంవత్సరాలు దూరంగా ఉన్నారు. ఈ కమ్యూనికేషన్ గ్యాప్ ఎక్కువైపోయి ఆయన దూరంగానే ఉన్నారు, ఆవిడ దూరంగానే ఉన్నారు. కానీ చూడండి, సంస్కారం అంటే ఎలా ఉంటుంది అనేది. వీళ్ళిద్దరూ దూరంగా ఉన్నా ఒకళ్ళ గురించి ఒకళ్ళు చెడుగా చెప్పుకోవటం కానీ, చెడుగా మాట్లాడడం కానీ, వాళ్ళిద్దరూ విడిపోవాలని డివోర్స్ తీసుకోవాలని ప్రయత్నించడం కానీ ఇవేం చేయలేదు. మాట పట్టింపు వచ్చింది, దూరంగా ఉండిపోయారంతే. ఆవిడ ఆవిడ జీవితాన్ని గడుపుతున్నారు, ఆయన ఆయన జీవితాన్ని గడుపుతున్నారు. ఆవిడ ఒంటరిగా తన కూతుర్ని ఆవిడ పెంచుకుంటున్నారు. ఎప్పుడైనా చూడాలి అని అనుకున్నప్పుడు దూరం నుంచి కూతుర్ని చూసి ఈయన వెళ్ళిపోతూ ఉండేవారట. అలా మానసిక వేదన్ని నేను అనుభవించాను. ఎన్ని సంవత్సరాలుగా తన భార్యతో కలవాలని ఎన్నో ప్రయత్నాలు ఆయన చేశారట. ఒక్క ప్రయత్నం కూడా నాకు ఫలించలేదమ్మా. కానీ ఎప్పుడైతే నీ మీద నేను వదిలేశాను బాధ్యత, నన్ను అనుగ్రహించు, నేను ఏం చేస్తున్నాను, నా భార్యను మళ్ళీ నా దగ్గరికి చేర్చమనే కదా నేను అడిగాను, అంతకుమించి నేనేం అడగలేదు కదా, అలాంటి ధర్మాత్మురాలను నేను దూరం చేసుకున్నాను, నాదే తప్పు అని నేను భగవంతుడి పాదాలు పట్టేసుకున్నాను. పట్టేసుకుంటే నిజంగా నాకు అనుగ్రహాన్ని చూపించాడమ్మా. నాకు మనసులో అనిపించింది, ఇన్నాళ్ళుగా నా భార్య దగ్గరికి వెళ్ళి నేనే చేశాను తప్పు అని చెప్పి మాట్లాడాలి అని అనిపించలేదు నాకు. ఎప్పుడైతే నేను ఈ విధంగా మొత్తం అంతా భగవంతుడి మీద వదిలేశానో అమ్మవారు నాకు బుద్ధి పుట్టించారు. ఓసారి నీ భార్య దగ్గరికి వెళ్ళి మాట్లాడి రారా అనే బుద్ధి నాకు పుట్టించారేమో. నేను వెళ్ళాను నా భార్య దగ్గరికి. నా భార్య సంతోషంతో నా దగ్గరికి రావడానికి ఒప్పుకుంది. మాట పట్టింపు జీవితాన్ని ఎంత దూరం చేసేస్తుంది అనడానికి నా ఉదాహరణమ్మ నా జీవితమే. నాకు అన్నీ ఇచ్చాడు, కానీ మనశ్శాంతిని తీసేశాడు కదమ్మా. కానీ ఇప్పుడు మళ్ళీ మీ దయ వల్ల నేను నా భార్య అందరూ కలిసి ఉన్నాము. మేమేమో శంకర మఠానికి వెళ్ళబోతున్నామమ్మా నా కూతుర్ని తీసుకుని. వాళ్ళ అమ్మాయికి 5 ఏళ్ల వయసు ఉన్నప్పుడు వాళ్ళు విడిపోయారట. ఈ అమ్మాయికి ఇప్పుడేమో 10 ఏళ్ళు 15 ఏళ్ళు వచ్చేట. చూడండి, చిన్న మాటే అనుకుంటాం, అన్ని మన చేతుల్లోనే ఉన్నాయి అని అనుకుంటాం, కానీ ఏది మన చేతుల్లో ఉండదండి. ఎప్పుడు ఏది జరగాలి అనేది, ఎలా జరగాలి అనేది మనం కింద జన్మలో రాసుకుని వచ్చేసాం, అన్ని రాసుకుని వచ్చేసాం. ఇప్పుడు భగవంతుడు మనకి గుర్తు చేస్తున్నాడు. ఇప్పుడు మనం ఈ జన్మలో కూడా మనం చేస్తున్న తప్పేంటంటే వచ్చే జన్మకి అకౌంట్ని మనం ఇప్పుడు రాసుకుంటున్నాం అనమాట. ఎప్పుడు ఏది జరగాలి, మన బ్రతుకు ఎలా ఉండాలి అని మన తలరాతని మనమే రాసుకుంటున్నాం. అందుకే మన పెద్దవాళ్ళు చెప్తారు, మంచిని మాట్లాడు, మంచిని చూడు, సత్పురుషులతో సాంగత్యం చెయ్యి, వీలైనంత వరకు ఇంకెవరిని బాధ పెట్టకు, నీకు చేతనైన సహాయం చెయ్యి అని. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, మన కర్మ తీరాలి అంటే మనం కొన్ని చెయ్యాలి.
మన కర్మ తగ్గిపోవాలి అంటే మనం భగవంతుడి పాదాలు పట్టుకోవటంతో పాటుగా మనం కూడా సేవ చెయ్యాలి. అలా చేస్తే మన కర్మ కరిగిపోతుంది. సరే, నాకు చాలా మంది కామెంట్లు అడుగుతున్నారు, ఆర్ద్ర నక్షత్రానికి మేము అక్కడ అభిషేకం చేయించుకోవాలని అనుకుంటున్నామమ్మా, ఎంత ద్రవ్యాన్ని పంపించాలి అని. అసలు ఆర్ద్ర నక్షత్రానికి ఎవరి దగ్గర రుసుము తీసుకోవట్లేదు, కానీ కొంతమంది వాళ్ళంతట వాళ్ళుగా పంపిస్తే అప్పుడు వాళ్ళ గోత్రనామాలు తీసుకుని అక్కడ అభిషేకం చేస్తారేమో తప్ప ఇంత సొమ్ము ఇంత రుసుము ఉంటుందని ఎవరి దగ్గర వాళ్ళు తీసుకోవట్లేదు. అదొక్కటే గమనించండి. మీకు ఆర్ద్ర నక్షత్రానికి అక్కడ అభిషేకం చేయించుకోలేకపోయామే అని బాధపడవలసిన అవసరం లేదు. మీరు పంపించే ద్రవ్యం ఉంటుంది కదా మాస శివరాత్రికి, అది గోసేవకి ఉపయోగిస్తున్నారు కదా. మీకు ఒకవేళ ఇంకా ఇవ్వాలి అని అనుకుంటే అక్కడ ఎన్నో మంచి పనులు జరుగుతున్నాయి. ఆ మంచి పనులకి మీ సహకారాన్ని అందించండి చాలు. ఇంత అని ఏం ఉండదు, అది మీ మనసుకి ఎంత తోస్తే అంత, భగవంతుడు మన మనసుకి ఎంత తోపిస్తే అంత అనమాట. ప్రతి నెల మాస శివరాత్రికి అభిషేకం చేయించుకునే వాళ్ళకి నేను కింద కామెంట్లో మొత్తం వివరాలన్నీ పెడతాను. అలాగే కమ్యూనిటీ పోస్ట్లో అయితే స్కానర్ కూడా ఉంటుంది, ఒకసారి చూడండి. అలాగే రేపు సాయంత్రం పౌర్ణమి వచ్చేసింది. ఎవరైనా సరే సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేయించుకోవాలని అనుకుంటే గనక రేపు సాయంత్రం వ్రతం చేసుకోవచ్చు. అసలు సత్యనారాయణ స్వామి వ్రతం ఎలా చేసుకుంటారంటే పొద్దున్నుంచి ఉపవాసం ఉండి సాయంత్రమే చేస్తారు. రేపు దత్త జయంతి కూడా కాబట్టి ఒకవేళ ఎవరికైనా పొద్దున్నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం గనక సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోవాలి అని అనుకుంటే రేపు చాలా మంచిది, రేపు చేయించుకోండి. ఎల్లుండి కూడా పౌర్ణమి ఉంది, ఎల్లుండి కూడా చేయించుకోవచ్చు. ఎల్లుండి కూడా పొద్దున్న ఎవరైనా చేయించుకోవాలంటే చేయించుకోవచ్చు. కానీ సాధారణంగా ఏం చేస్తారు అంటే సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకోవాలంటే పొద్దున్నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం చేసుకుంటారు. వీలైన వాళ్ళు బ్రహ్మగారిని పిలిపించి చక్కగా సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేయించుకోండి. లేదు అంటే ఇప్పుడు దత్తపీఠాల్లో కూడా సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేయిస్తున్నారు అంట. లేదు అంటే దేవాలయాల్లో కూడా సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేయించుకుంటారు. కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి చేయించుకోవాలి అని అనుకుంటే చేయించుకోండి. రేపు చాలా మంచి రోజు.